చేతికందిన పంట తుఫాన్ ప్రభావం వల్ల కొట్టుకుపోవడంతో అన్నదాతలు అరిగోసలు పెడుతున్నారు. అకాల వర్షాలు అన్నదాతలను మరోసారి కన్నీటి పాలు చేశాయి. వీణవంక మండల కేంద్రానికి చెందిన గెల్లు చంద్రకళ అనే మహిళా రైతు ఉన్నటువంటి ఏడెకరాల పంట పొలం పూర్తిగా నీటి పాలవడంతో సుమారుగా మూడు లక్షల రూపాయలు ఖర్చు చేశామని, కానీ ఇప్పుడు ఒక్క రూపాయి కూడా రాకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. తక్షణమే సంబంధిత అధికారులు పంట నష్టం సర్వే నిర్వహించి తమకు న్యాయం చేయాలని ఆమె కోరారు. కురిసిన భారీ వర్షానికి వరి ధాన్యం పూర్తిగా తడిసి మొలకలు వచ్చే ప్రమాదంలో పడింది. కష్టపడి పండించిన పంట కళ్ల ముందే నాశనం కావడంతో రైతులు గుండెలవిసేలా రోడ్డుపైనే బోరున విలపించారు. దిక్కుతోచని స్థితిలో చేసేదేమీ లేక రైతులు తమ పంటను వదిలేసి కన్నీరు మున్నీరుగా విలపించారు.
పాలు పోసే ముందట మొత్తం వారం రోజులు కురిసిన వర్షాలు
బయట వరి పొట్టల నుండి పాలు పోయక ముందే పడిపోయింది. ఇంతగానం మేము నష్టపోయినాము ఈ వర్షం చేయబట్టి. పది పన్నెండు రోజులు ఘోరంగా వర్షం కొట్టి బాగా నష్టపోయినాం. ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. మేము పాలకు పట్టుకున్న భూములు ఇవి. కౌలుకు వాళ్ళకు పైసలు ఫస్టే ఇచ్చినాం. పెట్టుబడి మస్తు పెట్టుబడి పెట్టినాం, పంట గట్టిగా పండుతుంది అని.
చేతి చేతికి వచ్చే ముందు
చేతికి వచ్చే ముందట చేయి దాటిపోయినట్టు అయింది. మమ్ముల ఈ ప్రభుత్వంలో ఉన్నోళ్ళు వచ్చి చూసుకొని మమ్ముల ఆదుకోవాలి. ఇంది ఎవ్వరు వచ్చి మా పొలం కాడికి వచ్చి చూసిన వాళ్ళు ఎవ్వరు లేరు. ఇట్లా ఏడు ఎకరాలు మొత్తం పొట్టలుండి పడ్డది. ఎన్నో ఒక్క కర్ర గింజలైంది. మాకు న్యాయం చేయాలి ప్రభుత్వము. ఎవ్వరన్నా వచ్చి ఆ ప్రభుత్వంలో ఉన్నోళ్ళు వచ్చి చూసుకొని మాకు మనస్ఫూర్తిగా వాళ్ళు ఇంత రైతు ఇంత నష్టపోయిండని, ఐదారు లక్షలు నష్టపోయిండని వాళ్ళు న్యాయంగా పైసలు ఇవ్వాలి. మాకు పైసలు మేము పెట్టిన పెట్టుబడి, మేము జల్లిన పిండి, మేము కొట్టిన మందులు అన్నీ కలిసి మూడు నాలుగు లక్షల కష్టపడ్డాము. కానీ మాకు చేతికి రాకుండా పోయింది పంట. మస్తు బాధ అనిపిస్తుంది. అంటే ఈ పొలాన్ని చూసి నుండి మస్తు బాధ అనిపిస్తుంది.
ఇంకో గంటలో బయలుదేరుతాం.
మనస్ఫూర్తిగా నష్టం రైతు పోవద్దు అనుకునేది ఉంటే వాళ్ళు సంతోషంగా న్యాయం చేయాలి.